ఎవరు ఎలా జీవిస్తున్నారో జీవించనీయండి, అయితే నేను వస్తున్నాను, ఎవరి క్రియల చొప్పున వాళ్లకు జీతం ఇవ్వడానికి నేను వస్తున్నాను. ఎందుకు వస్తున్నారు ఆయన? రెండవసారి వస్తున్నాను, నేను వస్తున్నాను అని చెప్తున్నాడు. ఇదిగో త్వరగా వస్తున్నాను అని చెప్తున్నాడు. మొదటి కారణము, ఎవరైతే విశ్వాసముతో జీవిస్తూ ఉన్నారో కిరీటాన్ని సంపాదించుకోవడానికి ఆయన మార్గాలను గైకొని జీవిస్తున్న వారి కొరకు ఆయన వస్తున్నాడు. రెండవది, ఎవరైతే ఆయన ఆజ్ఞలను గైకొనలేదో వారికి తగిన జీతము ఇవ్వడానికి వస్తున్నాడు కదండి. నా వద్ద వారికి తగినట్టుగా జీతం ఉంది, ఎవరి క్రియల చొప్పున వారికి తగిన జీతము నేను ఇవ్వబోతున్నాను, అందుకని వస్తున్నాను. ఈ విషయము తెలియాలి కదా మనకి. ఆయన సంఘంతో చెప్తున్నాడు. సంఘం అంటే నీవు నేను మనమేగా. ఆయన వస్తున్నాడు అని అంటే ఏం చేయాలి మనం? ఇందుకొరకు వస్తున్నాడు అన్నప్పుడు ఎలా ఉండాలి మనం? మొదటిసారి వచ్చాడు రక్షణ ఇవ్వడానికి, రక్షణ ఇచ్చాడు, వెళ్ళాడు, రక్షణ పొందుకున్నాం. పొందుకున్న తర్వాత పొందుకొని తర్వాత మన ఇష్టానుసార ప్రకారంగా జీవించవచ్చా? జీవిస్తారని చెప్పే కేవలము రక్షణ మాత్రమే కాదు, కానీ పరిశుద్ధపరచబడము, పరిశుద్ధంగా జీవించడము అనేది క్రైస్తవ జీవితం యొక్క ప్రాముఖ్యమైన లక్షణము. అందుకనే ఆయన వస్తున్నాడు రెండవసారి. ఎవరైతే జీవ కిరీటాన్ని సంపాదించుకున్నారో వారి కొరకు వస్తున్నాడు. ఎవరైతే తమ ఇష్టానుసార ప్రకారంగా జీవిస్తున్నారో రక్షించబడినప్పటికీ కూడా వారి కొరకు కూడా వస్తున్నారు. వాళ్ళకు కావలసిన జీతం ఇవ్వడానికి, వారికి కావలసిన ప్రతిఫలం ఇవ్వడానికి. అది శిక్షనే కావచ్చు, లేకపోతే మెప్పునే కావచ్చు. ఈ విషయాలు నీకు నాకు మనకు ఖచ్చితంగా తెలియాలి.